అందరికీ నమస్తే అండి, నేను మీ Pavan. Welcome to our channel. Jaganmohan Reddy కొంప ముంచిన Perni Nani. Perni Nani Jaganmohan Reddy కొంప ఎందుకు ముంచుతాడు గిట్టని చెప్పంటారా? అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇది మాత్రం పెద్ద స్కామ్ అండి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పునాది రాళ్ళని చెప్పి భూరక్ష, అదే రైతుల పొలాల్లో రాళ్ళు నాటే కార్యక్రమం చేసిండు కదా, ఆ బడ్జెట్ వచ్చేసరికి గతంలో 164 కోట్లు గిట్టని చెప్పి చాలామంది అనుకుంటుండే. కాకపోతే దాని అసలు బడ్జెట్ ఏందో ఈ Perni Nani వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. సో దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఆ భూరక్ష, అదే పునాది రాళ్ళ మీద ఎంత దొబ్బేశాడు, ఈ వైసీపీ పార్టీ వాళ్ళు ఎంత దొబ్బేశారు గిట్టని చెప్పి ఇక్కడే అర్థమవుతుంది. ఇప్పుడు ఈ పేర్ని నానిని తెగ ట్రోల్ చేస్తూ ఉన్నారు ఈ విషయంలో. మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు మీ పక్కన క్యాలిక్యులేటర్ పక్కన పెట్టుకోండి. అంటే నేను కొన్ని లెక్కలు చెప్తాను, ఆ లెక్కల త్రూ ఆ పునాది రాళ్ళకి, అదే భూరక్ష రాళ్ళకి ఈ YSRCP పార్టీ వాళ్ళు ఎంత బడ్జెట్ పెట్టారో మీకు ఇక్కడే అర్థమైపోతుంది. ఈ Perni Nani మాట్లాడే మాటలు కూడా మీకు ఇక్కడ అర్థమవుతుంది. ఒకసారి నేను మాట్లాడుతా ఉన్నాడు, ఆయన మాటలు విని దాని తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో చూడగానే కామెంట్ బాక్స్ పగిలిపోవాలా, ఈ Perni Nani గురించి ప్రతి ఒక్క కామెంట్ రావాలా. ఒకసారి చూద్దాం ఆయన మాట్లాడే మాటలు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆన్ రికార్డ్ 1,25,00,000 రాళ్లని
ఆన్ రికార్డ్ మాట్లాడుతూ ఉన్నాడు. మీరందరూ గుర్తుపెట్టుకొని, ఈయన మాట్లాడే మాటలు గుర్తుపెట్టుకొని, నేను చెప్పే మాటలు గుర్తుపెట్టుకొని, లాస్ట్లో మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 1,25,00,000 రాళ్ళు తయారు చేయించుకున్నాడు. సో దానికి ఎంత బడ్జెట్ అయింది ఇప్పుడు ఆయన నోటితోనే అందరూ వినండి.
ప్రభుత్వం అందుకోవడం జరిగింది.
అందుకుంది,
కాంట్రాక్టర్ల దగ్గర నుంచి అందుకుని పాతివేయడం జరిగింది.
పాతేయడం జరిగింది
ఒక్కొక్క రాయి
కాదండి. నాకు ఇక్కడ ఒక చిన్న డౌటు, ఆ రాళ్ళు ఎవరికైనా పనికి వస్తుందా అండి? సమాధి రాళ్ళకు తప్ప దేనికైనా పనికొస్తుందా? అసలు దేనికండి దాని ఉపయోగము? దానివల్లనే కదా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి మా భూములలో రాళ్ళు పాతేస్తా ఉన్నాడు, ఈ భూమి కూడా జగన్మోహన్ రెడ్డికే చెందిపోతా ఉంది గిట్టని చెప్పి రైతులు ఆందోళన పడ్డారు. సో దానివల్ల కదా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. దీనికి కూడా ఈ YSRCP పార్టీ వాళ్ళు ప్రౌడ్గా చెప్తా ఉన్నారండి. అరే ఏం ప్రౌడ్ చెప్తా ఉన్నారు? ఇప్పుడు ఈ Perni Nani వాళ్ళ ఇల్లు ఉంది, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ భూమి నాదే గిట్టని చెప్పి వాళ్ళ ఇంటి ప్లేస్లో నా ఫోటో పెట్టి నా పేరుతో ఉన్న రాయి పెడితే ఎట్లుంటుంది చెప్పండి? అరే YSRCP పార్టీ వాళ్ళు ఏదైనా వీళ్ళ పేర్లే ఉండాలి, వీళ్ళే ఉండాలి గిట్టని చెప్పి అనుకుంటారు. కానీ ఏందండి మీరు మా భూములల్లో మీ పేర్లు ఉండడమేంది, మా పట్ట బుక్కులల్లో మీ ఫోటోలు ఉండడమేంది? ఉంటే గింటే మాది ఉండాలా, లేకుంటే మా అమ్మలో ఉండాలా, మా నాన్నలో ఉండాలా? అరే మీళ్ళెవరయ్యా?
కొనుగోలు 275 రూపాయలు.
ఫస్ట్ ఆ రాయి ఖర్చు వచ్చేసరికి ఒక రాయికి 275 రూపాయలు గిట్టని చెప్పన్నాడు. ఆ తర్వాత మళ్ళీ
మైనింగ్ డిపార్ట్మెంట్ టెండర్ పిలిచింది, కొటేషన్స్ పిలిచింది. దాంట్లో తక్కువకి ఎవరు వస్తే వాళ్ళ దగ్గర ఒక్కొక్క రాయి 275 రూపాయలకి
సమాధి రాళ్ళు ఒక రాయి 275 రూపాయలకి ఎవరైతే కాంట్రాక్ట్కి తక్కువకి, అది కూడా తక్కువ కంట, ఏమో పునాది రాళ్ళకి అదే మన సమాధి రాళ్ళకి కూడా తక్కువ కంటే ఏమంటారు చెప్పండి వీళ్ళకి? అదే పైసలు ఎవరికైనా ప్రజలకి ఇచ్చుంటే, అదే పైసలతో ఎక్కడైనా రోడ్లు వేయిస్తుంటే, అదే పైసలతో ఎక్కడైనా డ్రైనేజ్లు వేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం వస్తుండే కదా, జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని సీట్లు వస్తుండే కదా, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా వస్తుండే కదా. ఇదేం ఆలోచిస్తలే. కాకపోతే వాటిని వీళ్ళు కప్పుపుచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు చూడండి మీరు.
కొనుగోలు చేసింది. ట్రాన్స్పోర్ట్ అంటే జిల్లాల్లో ఉన్న డంపింగ్ యార్డ్ దగ్గర నుంచి పొలంలోకి కానీ, పొలంలో పాతటానికి కానీ మరొక 100 రూపాయలు, మొత్తం వెరసి సుమారుగా 400 రూపాయలతో రాయి కొనుగోలు చేసి రైతు పొలంలో సరిహద్దు కింద రాయి పాతడం జరిగింది.
ఇప్పుడు మాట్లాడుకుందాం మనం. మీరందరూ మీ పక్కన ఫోన్ ఉంటే ఫోన్ పట్టుకుని క్యాలిక్యులేటర్ ఓపెన్ చేయండి. ఒక రాయి కాస్ట్ వచ్చేసరికి 400 రూపాయలు. మొత్తం రాళ్ళు వీళ్ళు తయారు చేయించింది 1,25,00,000. ఒకసారి మీరు అందరూ క్యాలిక్యులేటర్ చేయండి. ఇప్పుడు నేను చూపిస్తాను. 1,25,00,000 టైప్ చేస్తారా? ఆ తర్వాత ఇంటూ ప్రెస్ చేయండి. ఇంటూ ప్రెస్ చేసేసి ఒక రాయి 400 రూపాయలు కదా, 400 ఒకసారి టైప్ చేసుకోండి. ఆ తర్వాత is equal చేయండి. Is equal చేస్తే మీకు వచ్చే ఖర్చు ఎంత ఉంటుందో తెలుసా అండి? ఆ సమాధి రాళ్ళ మీద 500 కోట్లు, 500 కోట్లు ఆ పునాది రాళ్ళ, అదే సమాధి రాళ్ళ మీద ఖర్చు పెట్టింది YSRCP పార్టీ వాళ్ళు. గతంలో 164 కోట్ల ఖర్చు పెట్టాము గిట్టని చెప్పి వీళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు. కాకపోతే దానికి అసలైన ఖర్చు 500 కోట్లండి. మీకు ఇక్కడే అర్థమవుతా ఉంది కదా, ఈ YSRCP పార్టీ వాళ్ళు రాళ్ళ మీదనే ఇంతగానో ఖర్చు పెట్టుంటే మద్యం మీద ఎంత ఖర్చు పెట్టుంటారు, ఆ రిషికొండ ప్యాలెస్ డబ్బులు ఎంత కొట్టేసారు, ఇట్లా చెప్పుకుంటా పోతే YSRCP పార్టీ వాళ్ళు చాలా చేశారు. వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళ అధినాయకుడు పరువు వీళ్ళే తీస్తా ఉన్నారు, ఎవరు తీస్తలే. అరే గతంలో ఆ పునాది రాళ్ళకి, అదే సమాధి రాళ్ళకి 164 కోట్లు గిటని చెప్పి అనుకుంటున్నాయి. ఆ రాళ్ళు కూడా ఇప్పుడు రైతులందరూ పీకేసారు. అదంతా పక్కన పెట్టేస్తే ఈ 500 కోట్లతోని ఎన్ని రోడ్లు వస్తున్నాయి, ఎన్ని డ్రైనేజీలు వస్తున్నాయి, ఎంతమంది పేద బిడ్డలు చదువుకుంటున్నాయి, ఎంతమంది పేద బిడ్డలకి ఇల్లులు కడుతున్నాయి చెప్పండి. ఇదేం ఆలోచిస్తారే? వీళ్ళు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ప్రెస్ మీట్ మీద ప్రెస్ మీట్, ప్రెస్ మీట్ మీద ప్రెస్ మీట్లు. ఏంటంటే పేర్ని నాని గారు, దీనికి మాత్రం మీరు అందరూ ఖచ్చితంగా సమాధానం చెప్పాలా. 500 కోట్లు ఎంత ఖర్చు పెట్టిర్రు? ఆడదాం ఆంధ్ర అని చెప్పి నెలకొక పథకం తీసుకుంటుండే, నెలకొక పథకంలో ఎంత డబ్బులు దోచుకున్నారో ఇంకెవరికి అర్థమవుతలేదు. మెల్లమెల్లగా అన్నీ తీస్తూ ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు. ఇంకొక్కొక్కటి తీసినప్పుడు ఒక్కొక్కళ్ళకు ఉంటుంది వీళ్ళకి. ఇంకేంటి మీ బాధ ఏంటి చెప్పు.
1,25,00,000.
1,10,00,000.
మీరు 70 లక్షలు అంటున్నారు, 700 కోట్లు అంటున్నారు. మేం చెప్తున్నాం సుమారుగా 400 కోట్లు.
అసలు 400 కోట్లు గిట్లని చెప్పి ఇంత సింపుల్గా మాట్లాడేస్తున్నారు ఏంటండి వీళ్ళు? అరే మీ పైసలు పెట్టుకుంటే మీకు ఏం నొప్పి ఉండదు, ఆ పైసలు అంతా మాయి భయ్, మా పైసలు ఖర్చు పెట్టుకొని మీరు రాళ్ళ మీద మీ ఫోటోలు జగనన్న భూరక్ష అని చెప్పి, జగనన్న ఏమో ఆ భూములకి కాపులు ఉంటా ఉన్నాయేమో, మరి ఏ కాపులు ఉంటానావా లేకుంటే చేతబడికి ఇట్లా చెప్పిస్తా ఉన్నాడా? మా భూములల్లో మీ పేర్లు ఉండేది, మా పట్టబుక్కులల్లో మీ ఫోటోలు ఉండడమేంది? దీనికి కూటమి ప్రభుత్వము ఫోటోలు ఏది లేకుండా ఇవన్నీ క్లియర్ చేసేస్తే దాని మీద మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టిండు, మళ్ళీ ఇవాళ ఒక ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు. అరే మా భూములల్లో మా పట్టా బుక్కులు ఉండాలా, మా ఫోటోలు ఉండాలా? అసలు మీరెవరు? మీ ఇంట్లో వచ్చి నా ఫోటో పెట్టుకుంటే మీరు ఉండనిస్తారా? మీ ఇంట్లో నా కారు పెట్టమంటే పెట్టనిస్తారా? ఏంటండి మీరు చాలా విచిత్రంగా మాట్లాడుతూ ఉన్నారు. అందుకోసం ఈ వైఎస్ఆర్ మన Perni Nani ఎంత చిత్తుగా ఓడిపోయినా అందరికీ తెలిసిన ముచ్చటనే. ఇంకా నెక్స్ట్ ఓడిపించాల్సింది ఒక్కడనే. ఆ ఒక్కడు కనుక ఓడిపోతే YSRCP పార్టీకి పతనం స్టార్ట్ అయిపోతుంది. ఇంకా YSRCP పార్టీ దివాలా తీస్తుంది. అసలు ఏ ముఖం పెట్టుకొని వీళ్ళు ప్రెస్ మీట్ మాట్లాడుతూ ఉన్నారు? 400 కోట్లు గిట్లని చెప్పి సింపుల్గా మాట్లాడిస్తూ ఉన్నాడు. ఓహో, మనకు రేషన్ డీలింగ్ ఇవన్నీ పెద్ద పెద్ద కార్యక్రమాలు ఉన్నాయి కదా, ఇదంతా పక్కన పెట్టండి.
600 చిల్లర కోట్లకి, అంటే దగ్గర దగ్గర 700 కోట్లకి బడ్జెట్ అలొకేషన్ తీసుకున్నాం.
ఈ Perni Nani మాట్లాడే మాటలు మీకు ఎలా అనిపించిందో నాకు అయితే అర్థమవుతలేదు. కానీ ప్రజల డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసుకున్నారు, ప్రజల డబ్బుని విచ్చలవిడిగా వీళ్ళు దోచేసుకున్నారు. సో ఈ Perni Nani మాట్లాడుతున్న మాటలు మీకు ఎట్లా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. ఆ సమాధిరాలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడము కరెక్టా? రైతుల భూములు అది పాతేయడం కరెక్టా? రైతుల పట్టా బుక్కుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకోవడం కరెక్టా గిట్లని చెప్పి మీరు అందరూ కామెంట్ చేయాలి. మ్యాక్సిమం ఈ వీడియో చూసేవాళ్ళు రైతులు ఉంటారు. అంటే రైతుల పట్టా బుక్కుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉండడం మీకు మంచిగా అనిపిస్తుందా, లేకుంటే మీ ఫోటోలు ఉండడం కరెక్ట్ గిట్లని చెప్పి అంటా ఉన్నారో ఒకసారి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.